గవరాజు ఏటండి శాల్వా తీసుకురా వస్తున్నా అండి శాల్వారు రెడీ అండి ఇందండి వేసుకోండి కొట్టారేటండి చాలా బాగానే ఉంది కదండి నేనైనా చించి తెచ్చే ఆ నేను మార్చి వారం రోజులు అయిపోయింది వారం అయిపోయింది అండి ఈ సంగతి ముందుగా చెప్పాలండి వెళ్ళి రంగు సెలవు తీసుకురా దేశంలో అసలు రంగుల జెండాల రంగులు ఎక్కువేనండి భోజనం చేద్దాం నేను వెళ్ళి పిలుచుకురామర అదే వస్తుంది అమ్మ వస్తుంది నువ్వు నీలంకి ఇలా అందరూ దాన్ని గారాబం చేస్తే ఎలా చెప్పండి నిన్ను కట్టుకున్న తర్వాత కలిసి వచ్చింది అది పుట్టిన తర్వాతే కలిసి వచ్చింది మరి దానికోసం ఎవరి కోసం ఎదురు చూడమంటా చూడించి ఏంటది ఏం లేదు రాన్నా సాయంత్రం పార్టీ మీటింగ్ ఉంది ప్రాక్టీస్ చేస్తాను ముఖ్యంగా కార్యకర్తలు బావటం నా ప్రాణానికి ప్రాణం అయినా

దానికి ముద్దు కూడా ఇచ్చాడంటే అతను ఎంత పెద్ద వీరుడై ఉండాలి పేరు నరసింహ అరే మరసింహ వాడు గురించి అనేది వాడు ఆరాడులప్పుడే ఆరు అడుగుల బావన పట్టుకున్నాడు నా చెల్లెలు కొడుకమ్మా ఏమో చెప్పలేదా నువ్వు నీకు బావ్తాడమ్మా చిన్నప్పుడు అతనితోనే ఆడుకునేదానివి మర్చిపోయావా అవును నరసింహం చదువుకున్నాడా ఏంటమ్మా అంత మాట అన్నావు ఈ ఊళ్ళో నీ అంత చదువు చదివిన మగాడు వాడు ఒక్కడే మహామేధావి ఏదో మాట్లాడినట్టు ఉంటుంది కానీ ప్రతి మాటకి అర్థం ఉంటుంది ఓవర్ చురుకు చాలా మంచివాడు వాళ్ళంటి వాడు ఆ పోతి అందంగా ఉంది కింద పడే పడే ఇక్కడ పూసేవి కాచేవి పెరిగేవి అంతెందుకు నేను చూసేవన్నీ నాకే సొంత వాటి మీద మరెవరైనా ఆశపడితే ఇంతే నలిప్పేస్తాను వెళ్ళి కాఫీ తీసుకురా లేదమ్మా నిజమేనమ్మా ఇప్పుడు మన దగ్గర ఏమీ లేదు గతంలో ఉండేవి ఇల్లు తోట పొలం అన్ని ఉండేవి కాని ఇప్పుడు బాగా బతికిన కుటుంబం అన్నా పేరు మాత్రమే మనకు మిగిలింది పాత రోజులు తలుచుకుని మనసులో ఆశలు పెంచుకోకు మన మొక్కకు నీళ్లు మాత్రమే పోయాలి పువ్వు కోసం ఆశపడకూడదు వెళ్ళు కాఫీ తీసుకెళ్ళేవు అమ్మాయా అయితే ఇంతసేపు నువ్వు వాయించి నా అమ్మాయి నుంచుకునే మరి నిన్న ఊహించిన వాయించుమంటవా ఎవరి అమ్మాయి అదే నేను అడిగేది ఏ అమ్మాయినని నేను ఊళ్ళోకి రాగానే పావును పట్టుకున్నప్పుడు ఉందే అమ్మాయి మామ వాడికొక కూతురు తను మీ మామ కూతురు మా మామ కూతురు అవును నరసింహ ఆ అమ్మాయి ఫారెన్ వెళ్ళి చదివస్తే చదివచ్చింది కాని ఏం పొగరు ఏం పోదు ఏం స్టైల్ ఫారెన్ లో చదువుకున్న అమ్మాయిల లేదే లేదంటావేంటి కారు లో వచ్చి అమ్మా రెక్కలు తెరిచి దిగినప్పుడు తెలియలే ఆ అమ్మాయి ప్లేన్ లో వచ్చిందిరా ఆ కారు వచ్చింది నేల మీద రెండు చేసిన అట్టాసం చూడు అమ్మో బాబు గుండు బాబు నేను అన్నది అమ్మాయిని కాదు బాబు అది ప్రచోదకం బాబు నేను చెప్పేది సాత్వికం బాబు ఏంటి చాచక బాచకం అంటున్నావు సరిగా చెప్పు చాచకం బాచకం కాదు ఇది సంస్కృతం దేవలిపి చక్కగా ఉచ్చరించాలి మగువలు మూడు రకాలు సాత్వికం ప్రచోదకం భయానకం అయ్యో ఏమి అర్థం కాలేదు అందుకే ఎవరిని చెప్తా ఇప్పుడు ఒక అమ్మాయిని చూసామే అనుకో చూసిన వెంటనే అమ్మాయికి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది అది సాత్వికం అదే ఇంకో అమ్మాయిని చూస్తే చూసిన వెంటనే ఇది మాత్రం అర్థం అవుతుంది అది ప్రచోదకం అలానే ఇంకో అమ్మాయిని చూస్తే భయం వస్తుంది అది భయానకం సరే నువ్వు అమ్మాయి తను చూసానన్న సాత్విక నేను పామును కాపాడగానే చేతులు ఎత్తి దండం పెట్టి కృతజ్ఞత చెప్పింది ఆ అమ్మాయి ఆ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నా మనసు మనసు లేదు ఎప్పుడు ఆ అమ్మాయికి జ్ఞాపకాలే అబ్బా ఒట్టురా ఆ అమ్మాయిని నిజంగానే ప్రేమిస్తున్నాడురా అయితే ఇద్దరిని కలిపేద్దాం అయితే ఓ మంచి ఐడియా ఇవ్వు వెంటనే ఐడియా ఇవ్వటం నేను ఐడియా అమ్మా వాడు ఉంటే ఐడియా ఇచ్చేవాడు వాడు చచ్చిపోయాడే ఐడియా అమ్మని చచ్చాడా ఇప్పుడు దొంగ సారా తాగాడు అందులో ఏం కలిపారో ఏమో వాడొక్కడే కాదు మన ఊళ్ళో పద్దెనిమిది మందికి పైన చచ్చిపోయారు మన ఊళ్ళో దొంగ సారా గాయటం అవును నరసింహ నువ్వు రెండేళ్ళు ఊళ్ళో లేవుగా ప్రతి వాడికి కొమ్ములు వచ్చాయి మామిడి తోటలో దొంగ సారా గాయించడం మహిళా సంక్షేమం పేరుతో అందరికి పక్కలేయడం ఇవి కాక చీట్లాడించడం ఇట్లాంటి అడ్డమైన పనులన్నీ చేస్తున్నారు మనోళ్ళు ఎవరికి అంత ధైర్యం మనోళ్ళు ఎవరికి అంత ధైర్యం లేదు అంత మీ వాళ్ళే అన్నిటికీ కారణం మీ బాబాయ్ కొడుకులే మీ తమ్ముడు కదా అని మీ నాన్నతో చూడడానికి అందరూ భయపడుతున్నారు వాళ్ళన్న చూసుకునే నువ్వు ఉండరా నిన్ను చూసి భయపడి పారిపోయిన వాళ్ళు మళ్ళా వచ్చి ఎన్ని కోరాలు చేస్తున్నారు తెలుసా నరసింహ వద్దులు నరసిమా నా మాటను వాళ్ళు మునుపట్టలేరు బాగా మారిపోయారు ఎందుకు వచ్చాం గొడవ నర్సి తెలుసుగా నా దారి రహదారి రహద్దు దొంగసారాగా మహిళా సంక్షేమం పేరుతో బ్రోతలు పనిచేస్తారా మీరు ఎలాంటి కుటుంబంలో పుట్టి ఎటువంటి పనులు చేస్తున్నారా ఇంకోసారి ఇలాంటి పనులు చేశారు ముక్కలుగా నరికి పారేస్తా ఏం చేస్తా ఆరు జిల్లాలకు అందగాడు శాంతం శాంతం వీడిప్పుడు కళ్ళు మూసి తెలుస్తాడు మూసేటప్పుడు మీరుండాలి పార్పేరే అదే నరసింహ అంటే నరసింహ ఈ ఊరు నీ స్టైల్ చూసి చాలా రోజులైంది మళ్ళీ నీ స్టైల్ చూపించావనుకో అప్పుడే అందరు భయపడతారు అంతే సా నరసింహ ఈ చానుపతి ఎక్కి రానే రాదు ఇప్పుడు అమ్మాయి వచ్చి నీతో మాట్లాడుతుంది గురించి అమ్మాయితో చెప్పు నీకు ఇష్టమైన తనకు ఇష్టమైన చెప్పింది అనుకో అమ్మాయిని గట్టిగా కౌలించుకుని పెదాల మీద కస్సు అని ముద్దును పెట్టేసి బాబు నాన్న కరెక్ట్ చేస్తావు కదా చొడగొట్టుకో దాక్కున్నాం మీద ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడతా వెళ్ళి మాట్లాడొచ్చేయండి చాలా సింపుల్ మాట్లాడాలి నాకు భయం అండి మీరు భయపడటం చూస్తుంటే మీ మనసులో ఏదో దురభిప్రాయం ఉన్నట్టు అనిపిస్తోంది అటువంటి దేవులేదు కదా వెళ్ళి ధైర్యంగా మాట్లాడండి తను వెయిట్ చేస్తున్నాడు వెళ్ళండి అలాగేనండి ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారట బాబా ఏం లేదా మరి నన్ను వెళ్ళమంటారాడు ఏంట్రా ఎంత చెప్పాం ఏం చెప్పారు ఇంకా నాయం ఎప్పుడు చెప్పామన్నా కాదు అవును ఎప్పుడు చెప్పారు నరసింహ మనం ఇలా వస్తున్నావా ఆ అమ్మాయి పొల్లబడతా ఎలా వస్తా నేను మొదట ఇంకి నీకు చెప్పలేన నసింహ అదిరా ఏంటిది నౌ లెటర్ ఆ అవును పట్టుకో ఆ నువ్వు ఇప్పుడు చూడు మాటల అటక టక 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 నొదుల్తారు అవును ఇప్పుడు టక టక చెప్తావు ఆ అమ్మ ఎదురుపడగానే వేస్తావు నువ్వు నువుంగరా గుండు చెప్పు తిరుగు నేనా వీరా రైతుడి కోసం మాత్రం సహాయం చేయలేవాదశి ఏకాదశి బుధవారం మంచి రోజు రేపి రాను రాను దేనికి మంచి రోజు చూడాలి కూడా తెలియట్లేదు లవ్వమ్మా కొత్త జీవితానికి ఆరంభం ఇదే పునాది మరి మంచి రోజు చూడొద్దా ఇప్పుడు మాట్లాడుతా నువ్వు రామ్మా రా